మురిసింది, ప్రభు యేసు జననము తెలిపింది. లోకానికి ఇది పర్వదినం, ప్రజలందరికీ శుభోదయం. గగనాన తార వెలసింది, సంబరాన ధరణి మురిసింది, ప్రభు యేసు జననము తెలిపింది. లోకానికి ఇది పర్వదినం, ప్రజలందరికీ శుభోదయం. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy.
వెనక్కి వెళ్దాం, పాస్టర్స్ రానియండి రాజేష్.
వెలిగింది గగనం ఒక వింత తారతో,
జాగ్రత్త, లైట్స్ అన్ని ఆపేశారు, క్యాండిల్ లైట్.
భువనం ప్రభు యేసురా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry.
వెనక్కి వెళ్దాం, పాస్టర్స్ రానియండి రాజేష్.
వెలిగింది గగనం ఒక వింత తారతో,
జాగ్రత్త, లైట్స్ అన్ని ఆపేశారు, క్యాండిల్ లైట్.
భువనం ప్రభు యేసురా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry.
Merry.
Balineni
గారు సినిమాలు తీసిన మంచిది, ఆయనని సన్మానించనివ్వండి.
పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన పాస్టర్స్కి, మా పిలుపు మేరకు ఇక్కడ విచ్చేసిన పాస్టర్స్కి, అట్లాగే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న కథ చెప్పాలనిపిస్తుంది. అది పట్టించుకునేవాడిని కాదు, వచ్చి క్యాన్వాసింగ్ చేసేవాడిని, అంత పట్టించుకునేవాడిని కాదు. ఒక దెబ్బ తగిలిన తర్వాత నా జీవితం మీద అర్థమైంది. 2015లో నేను ఫస్ట్ ఇక్కడ ఒంగోలు ఎలా చేద్దాము ఈ ప్లాన్ చేసేటప్పుడు నాకు ఒక ఈనాడు జర్నలిస్ట్ ఒకళ్ళు నన్ను కూర్చోబెట్టుకొని ఒక విషయం చెప్పాడు మా నాన్న గురించి. అది ఇంకా నా మనసులో ఇంకా అట్లాగైతే ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. జర్నలిస్ట్ అడిగాను, ఎవరు వచ్చారబ్బా అంటే ఆయన మాగుంట గారు వచ్చారు, కన్నా బలరాం గారు వచ్చారు, జాన్ సత్యనారాయణ గారు వచ్చారు, దేవిరాజు గారు వచ్చారు, ఈటల హరిబాబు గారు వచ్చారు, ఇంకా కొన్ని నాయకుల పేరు చెప్పి లాస్ట్లో వాసన్ గారు వచ్చారు అన్నాడు. దీంట్లో నీకు ఎంత తేడా అనిపించిందా తమ్ముడు అన్నాడు. ఏం లేదు కదా అన్న అన్న. మాగుంట గారు అన్నారు, బలరాం గారు అన్నారు, ఇంకొకరు అన్నారు, కానీ వాసన్న అన్నాడు. అది గుర్తుపెట్టుకోండి. అంటే మళ్ళీ ఇంకోటి చెప్తా, మీడియా వాళ్ళు ఇది వక్రీకరించిన ఏమో తక్కువ చేయట్లేదు, అందరు పెద్ద నాయకులే. నేను చెప్పిన పేరు అందరు మనుషులు పెద్ద నాయకులే. ఆయన చెప్పింది ఒకటే తేడా తమ్ముడు, మీ నాన్ని నాయకుడు కన్నా కూడా వాళ్ళ ఇంట్లో మనిషిలా ఫీల్ అవుతారు ఒంగోలు ప్రజలు అన్నాడు. ఆ రోజు నుంచి నా క్యాన్వాసింగ్ విధానం మారింది, నా ఆలోచన విధానం మారింది. నేను ఇంకొకటే మార్నింగ్ నాన్న ఫోన్ చేశాడు, ఈ పాస్టర్స్ మీటింగ్లో ఈ పట్టాల గురించి మాట్లాడమని చెప్పాడు. నాకు అవకాశం ఇవ్వకుండా ఆల్రెడీ అందరూ మాట్లాడేశారు కాబట్టి నేను ఇంకొక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ పాస్టర్స్ అందరినీ మీ వాసన కోసం, ఆయన గెలుపు కోసం మీరు అందరు ప్రే చేస్తారని కోరుకుంటూ, అట్లాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఉన్నారు. ఆయన అక్కడున్నా కూడా ఆయన మనసంతా మరి మీ దగ్గరే ఈ సమావేశం మరి హాజరవ్వాలని ఉండేది. ప్రతి సంవత్సరం ఆయన మరి మీ దేవుని సేవకులకి, అదేవిధంగా సంఘ కాపర్లకి అందరికీ ప్రతి సంవత్సరం సెమీ క్రిస్మస్ పెట్టి మరి మీ అందరినీ గౌరవించుకోవటం ఆయన ప్రతి సంవత్సరం ఆనవాయితీగా చేస్తున్నారు. ఈసారి మరి ఆయన లేకపోవటం, వారి ప్లేస్లో వారి తనయుడు వచ్చి మీ అందరికీ మరి గౌరవంగా మిమ్మల్ని మా క్రిస్మస్ వేడుకలు జరుపుకునే విధంగా చేయటం చాలా ఆనందకరం.
కూడా నన్ను అనేక మంది, నేను ఏ జిల్లాలో వెళ్తూ ఉంటే అడిగేవాళ్ళు, మీ balineni గారు చాలా మంచివాడండి, చాలామంది సహాయం చేస్తారంట అని. అన్ని రాష్ట్రం మొత్తం మీద కూడా అంత మంచి పేరు ఉన్న సందర్భంలో ఓర్వలేక ఎన్నికల్లో రాజకీయ లబ్ధి కోసం క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి కూడా మరి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటివన్నీ కూడా తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది. తిప్పి కొట్టేటువంటి అవకాశం మరొకసారి మనకు వచ్చింది. ఇప్పుడు ఎన్నికలు వస్తూ ఉన్నాయి 24లో. ఎన్నికల్లో మనం ఖచ్చితంగా మనం బలపరచాలా, మనం గట్టిగా బలపరచాలా. మనం గట్టిగా బలపరిస్తే అలాంటి వాటికి తావు లేకుండా వాళ్ళు చెప్పేటువంటిది అబద్ధం అనేటువంటి దాన్ని నిరూపించాలంటే మన చేతిలో ఈరోజు మన చేతిలోనే ఉంది. ముఖ్యంగా నేను క్రైస్తవ సమాజాన్ని కోరుతా ఉన్నా, నేను మనం ఆయన్ని మరి రాజకీయంగా కాపాడుకుంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని
750 రూపాయలు ఆయనకు ఇస్తున్నారు. మీకు తెలియదు, సుమారుగా 9 నెలల నుంచి మరి వారింటి నుంచే ప్రతి నెల ఫస్ట్ తారీఖున అక్కడ పెన్షన్స్ జగనన్న ఇస్తుంటే ఇక్కడ వెంటనే మరి అందరూ కూడా ఇంటికి వచ్చి మా పిఏ కృష్ణారెడ్డి గారి ద్వారాగా మరి పెన్షన్స్ కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నారు. అలాగే ఎప్పుడు దాదాపుగా వన్ ఇయర్ అవుతుందండి. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే వారి యొక్క మంచితనానికి అవధులు లేవు. కనుకనే మరి ఏ దేవుడు మరి లేకపోతే ఎవరు కన్ను కుట్టిందో ఏమిటో తెలియదు, కానీ మరి ఈ మధ్యకాలంలో చాలా రకాలుగా వారిని మరి బాధ పెడుతున్నారు. అవన్నీ ఈ యొక్క ప్రార్థనతో తొలగిపోవాలి అది. అందువలన మరి ఈ యొక్క క్రిస్మస్తో అన్నీ కూడా వారికి ఏదైతే మరి వెనక నుండి ఎన్ని అవాంతరాలు వచ్చినాయి ఇవన్నీ కూడా తొలగిపోయే వాళ్ళని మీరు ప్రార్థించాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఇప్పుడు గోలి లక్ష్మీ తిరుపతి అమ్మగారిని.
మాకు వాసన్న కావాలి, ప్రణీత్ బాబు గారు యువ నాయకులు, డైనమిక్ అండ్ డేషింగ్ అండ్ నాయకులు మన మధ్య వారి పార్టీని మనం నిలబెట్టుకుందాము. ఎప్పుడు బతుకుతామో మనకు తెలియదు. బతికినంత కాలము మనిషికి మేలు చేయాలి. పేదవాడు ముఖ్యంగా వాడి నోట్లోకి 5 ఏళ్ళు అన్నం పోతుందంటే వాడిని నిజమైన పేదవాడు. వాడిని కనికరించే పార్టీ దేశంలో ఏదన్నా ఉందంటే ప్రపంచ దేశాల్లో వైఎస్ఆర్ పార్టీ. రాత్రి టీవీ చూస్తే నేను వైఎస్ఆర్ పార్టీ గురించి కారుల్లో ర్యాలీ చేస్తున్నారు. ఎందుకంటే నిన్న జగన్ గారి పుట్టినరోజు ఆఫ్ కోర్స్ అయినప్పుడు కూడా వాళ్ళు చెబుతున్న మాట్లాడంటే సంక్షేమ పథకాలే, సంక్షేమ పథకాలే మన ఒంగోలులో balineni srinivasa reddy గారిని నిలబెడితే గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎందుకంటే అన్న అనిపోయినప్పుడు ఆప్యాయతగా ఈ మధ్యన మాకు వచ్చిన ప్రాబ్లం వస్తే అన్న సాల్వ్ చేస్తాడు. గట్టికి చెప్పలు కొడదాం. ఎవరన్నా పోయి మాట్లాడితే కాదు అని చెప్పలేడు ఆయన. ఆయన దగ్గర ఉన్నది ఏదైనా సరే ఇచ్చేస్తాడు. అది ఎవరు గుణంటే దైవ గుణాల్లో ఒక లక్షణం ఏంటంటే పేదలను కనికరించడం. క్రిస్మస్ అంటే ప్రేమ.